Hi friends, welcome back to my channel Santhu village vlogs. Friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇంకా వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ అయితే ఇచ్చి వీడియో అయితే కంటిన్యూ చేయండి. ఇంక ఈరోజు వీడియో వచ్చేసి లక్షవారం అంటే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేను చేసుకునే పనులు అన్నమాట. అంటే ఫ్రైడే కోసం చేసుకునే పనులన్నీ ఈ వీడియోలో అయితే ఉంటాయండి. ఇంక ఇక్కడ వచ్చేసి మార్నింగే వంట అది కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంక పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయాక మేము ఇంకా మిగతా అంటే ఇంకా రైసు హాట్ బాక్స్లోకి రైసు ఇంకా కర్రీస్ అవన్నీ కూడా వేటిలోకి అవి సెపరేట్ చేసి సామాన్లు అయితే తోమి పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి కిచెన్ అంతా కూడా క్లీన్ చేసుకుంటున్నానండి. ఇంకా నాన్ వెజ్ ఉండదు కాబట్టి అంటే ఇంక మార్నింగే చేస్తాం కదా, ఇంక మధ్య ఇంకా అదే రెండు పూటలు అయితే ఉంటుంది. ఇంకా అందుకని చెప్పి ఇంకా స్టవ్ అంతా కూడా క్లీన్ చేసి ఇంకా బొట్లు అవన్నీ కూడా పెట్టేసుకుంటున్నాను. ఇంక ఈవినింగ్ అయితే రైస్ ఒకటి కుక్ చేస్తే సరిపోతుంది. ఇంకా అందుకని చెప్పి మొత్తం ఇంకా కిచెన్ అదంతా కూడా నీట్గా అయితే క్లీన్ చేసి పెట్టేసుకుని ఇంకా గుమ్మాలు అవన్నీ కూడా తుడిసేసి మాప్ అయితే పెట్టేస్తాను. ఇంక ఈ వీడియోలో అయితే ఆ పనులు అయితే ఉంటాయండి. ఇంక వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. ఇంక ఇక్కడైతే స్టవ్ అయితే నీట్గా మళ్ళీ అంటే తోమేసిన తర్వాత మళ్ళీ నీట్గా అయితే క్లాత్ పెట్టి తుడిసానండి. ఇంకా తర్వాత స్టవ్ పైన బర్నర్స్ అవన్నీ కూడా సర్దేసి ఇలా కింద అయితే రెండు ప్లేట్లు అయితే వేసుకుంటానండి. అంటే పొంగినా కానీ కింద అదంతా కూడా స్ప్రెడ్ అవ్వకుండా ఆ ప్లేట్ల వరకు ఉంటుంది కదా పడి, ఇంకా అందుకని చెప్పి ఇంకెప్పుడు అయితే ఆ ప్లేట్లు స్టవ్ కింద అలా పెట్టుకునే ఉంటాను. మనకి తుడుచుకోవడానికి దానికి కూడా కంఫర్ట్గా ఈజీగా ఉంటుంది. ఇంకా ఫైనల్గా అయితే కిచెన్ కూడా క్లీన్ అయిపోయిందండి. ఇంకా బొట్లు అయితే పెట్టేసుకుంటే ఇంకా స్టవ్కి కిచెన్ అన్నది క్లీన్ అయిపోయినట్టే. ఇంక ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ బెడ్రూము అంటే రూమ్లన్నీ కూడా క్లీన్ చేసి మళ్ళీ మాప్ అయితే పెడతాను. ఇదండి ఫైనల్గా అయితే కిచెన్. ఇంకా అక్కడైతే దేవుడి సామాన్లు అవి చూసారు కదండి, కింద కబోర్డ్లో అవి కూడా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇంకా వారానికి సరిపడా నేను 2 సార్లు అయితే క్లీన్ చేసేస్తాను. ఇంకా నాకు సోమవారం ఇంకా శుక్రవారం శనివారం 3 వారాలకి కూడా సరిపోతాయండి. మళ్ళీ సండే కానీ మళ్ళీ లక్షవారం కానీ అయితే నేను క్లీన్ చేసుకుంటాను. ఇంకా దేవుడి సామాన్లు అయితే ఆ విధంగా క్లీన్ చేస్తాను అనమాట. అంటే పీతాంబరి ఇంకా లేదంటే చింతపండు సాల్ట్ ఇంకా నిమ్మకాయ వీటితో అయితే తోముతాననమాట. నా వీలుని బట్టి ఇంకా టైం ఉందనుకుంటే ఇంక చింతపండు ఇసుకతో పెట్టి తోముతాననమాట. లేదంటే చింతపండు నిమ్మరసం అయితే చాలా ఫాస్ట్‌గా అయితే వచ్చేస్తాయి క్లీన్‌గాన. కాకపోతే అంతే ఫాస్ట్‌గా నల్లగా కూడా అయిపోతాయండి. ఇంకా అందుకని చెప్పి నాకు టైంని బట్టి నేనైతే సెట్ చేసుకుంటాను. ఇంకా పీతాంబరి అయితే పీతాంబరి, లేదంటే చింతపండు అయితే చింతపండు, నిమ్మకాయ అయితే నిమ్మకాయ వీటితో అయితే. ఇంక ఇక్కడైతే బెడ్‌రూమ్ కూడా తుడవడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఇక్కడైతే మాప్ అయితే పెట్టుకోవాలి. ఇంకా మొత్తం రూమ్‌లన్నీ తుడిచి మాప్ అయితే పెట్టాను గానీ, అవంతా కూడా వీడియో అయితే పెట్టలేదండి. ఎందుకంటే వీడియో లెంత్ అయిపోద్దని చెప్పి ఇంకా బెడ్‌రూమ్ వరకు అయితే ఇంకా క్లీన్ చేసి మాప్ అయితే పెట్టి మిగతా రూమ్‌లో అయితే చూపించలేదు ఇంకా. నేను ఇదంతా కూడా పిల్లలు స్కూల్‌కెళ్ళిపోయిన తర్వాత 11:30కి అయితే స్టార్ట్ చేశానండి. నాకైతే మాత్రం 3 అయిందనమాట మొత్తం పని కంప్లీట్ అయ్యేసరికి. ఇంకా కొన్ని బట్టలుంటే బట్టలన్నీ కూడా వేసేసాను. ఇంక మార్నింగ్ లేచేసరికి ఈ పనుంది, ఈ పని చేయాలి అని అనుకోకుండా ఇంక మొత్తం పనులైతే ఇంకా లక్షవారం రోజే ముగించేసుకుంటారనమాట పనులన్నీ కూడా. ఇంకా ఫ్రైడే లేవగానే ఇంక ఫ్రెష్‌గా స్నానం చేసి ఇంక దీపం పెట్టుకునేలా ఉండడానికి. కాకపోతే కొంచెం హడావిడి అవుద్దండి స్కూల్ టైంలో అయితే. అయినా కానీ కొంచెం పెందరాడ లేస్తే అంతా కరెక్ట్‌గా మనం అనుకున్న టైంకి అయితే అయిపోతాయి కదా! ఇంక ఇక్కడ వచ్చేసి దేవుడి సామాన్లు కూడా తోమేశానండి. ఇంక ఇవి వచ్చేసి పూజ కోసం అని చెప్పి అరటిపళ్ళు అయితే తెప్పించాను. ఇంకా పువ్వులు అయితే ఉన్నాయిలేండి. ఇంక వర్షాలు పడినాయి కదా, దానివల్ల అయితే పువ్వులు అయితే సరిపోతున్నాయి. ఇంక కాయగూరలు ఇవన్నీ అయితే మళ్ళీ సర్దుకోవాలన్నమాట. కాయగూరల పని అయితే నాకు ఉండదులేండి, మా అమ్మాయే సర్దేస్తుంది. ఇంక మిగతా పనులు అయితే నేను చూసుకోవాలి. ఇంకా గడపలకు కూడా ముగ్గులు అవి కూడా పెట్టేసుకున్నాను. ఇదైతే నెక్స్ట్ డే అండి. నెక్స్ట్ డే మార్నింగే లేచి ఇంకా అంటే మార్నింగే లేచాను. కాకపోతే ఈ క్లిప్ అయితే తర్వాత షూట్ చేశాను అనమాట. అందుకే కొంచెం వెలుతురు అన్నది ఎక్కువ ఉంది. ఇంక నేనైతే మార్నింగ్ లేవగానే స్నానం చేసి పువ్వులు అయితే కోసి తెచ్చేసాను. మా వాడిని ఈ లోపల ఫ్రెష్ అయిపోమని చెప్పి, ఇంకా అంటే దేవుడి రూము సర్దుతాడు కదా అని చెప్పి నాకు కొంచెం హెల్ప్ అయినట్టు ఉంటుంది కదండి మార్నింగే పనులు ఉండడం వల్ల. ఇదేం పెద్ద పని కాదు కదా, చిన్న చిన్న పనులే కదా, ఇవన్నీ చెప్పకపోతే మళ్ళీ వాళ్ళకి ఏదో ఒకటి నేర్పించాలి కదండి. ఇంకేదో పని అయితే మాత్రం ఇంకా దేవుడి రూమ్ సర్దడం పెద్ద కష్టమేం కాదు కదా, ఇంక వాడైతే ఇష్టంతో చేస్తాడని చెప్పి ఇంక వాడికైతే అప్పచెప్పాను. ఎప్పుడైనా సరే కానీ ఇంక దేవుడి రూమ్ సర్దమంటే చాలా ఓపికగా చాలా ఇదిగా బాగా సర్దుతాడనమాట. ఇంక అందుకని చెప్పి వాడికే అప్పచెప్పాను. ఇంక నేనైతే కిచెన్లో వాళ్ళకైతే లంచ్ బాక్సును టిఫిన్ ప్రిపేర్ చేసి ఇంక అప్పుడైతే దీపారాధన అన్నది నేను కంప్లీట్ చేసుకున్నానండి. ఇంక ఇక్కడైతే సర్దడం ఇంక దీపారాధన అదంతా కూడా కంప్లీట్ అయితే అయ్యింది.
ఇంకా నాకు నిన్న ఒక కామెంట్ వచ్చింది. నిన్న కాదు, ఇంకా 2 రోజుల క్రితం అన్నమాట. నాకు ఒక కామెంట్ వచ్చిందండి. అక్క మీరు thumbnail ఎలా పెడుతున్నారు ఏంటి అని చెప్పి. నేనైతే thumbnail pixel app అయితే యూజ్ చేస్తానండి. అందులో అయితే నేను thumbnail అన్నది ఎడిటింగ్ చేసుకుంటాను. అంటే నేను ఎవరై అంటే మామూలుగా మనం యూట్యూబ్ చూసేసరికి ఎలా స్క్రోల్ అవుతాయి కదండీ వీడియోస్ అయితే చూసి, ఒక్కొక్క వీడియో మనకు నచ్చింది ఉంటుంది కదా, దాన్ని కొంచెం లేట్ అయినా కానీ ఆ విధంగా వచ్చేలా అంటే కొన్ని మార్పులు చేర్పులు చేసి అలా వచ్చేలాగా అయితే చేసి నేను thumbnail అయితే రెడీ చేసుకుంటానండి. ఇంకా పిక్సెల్ యాప్ అయితే నాకు బాగా అలవాటైంది. నాకైతే ఈజీగా అనిపిస్తుంది. కొత్త కొత్తగా ట్రై చేయాలంటే కొంచెం టైం అయితే పడుతుంది కదా. ఇంకా దానిలో నేను thumbnail అయితే పిక్సెల్ యాప్లో చేస్తానండి. నేనైతే అన్నీ కూడా యూట్యూబ్లో చూసే నేర్చుకున్నాను, ఎవరిని అడిగి అయితే కాదు. ఇంక మా సైడ్ కూడా పెద్దగా పెద్దగా అని కాదు, ఎవరికి తెలియదు ఇంక యూట్యూబ్ గురించి ఇలా ఎడిటింగ్ ఇంకా వాటి గురించి అయితే మాత్రం. ఇంకా అందుకని చెప్పి నేను యూట్యూబ్లో చూసి యూట్యూబ్లో సెర్చ్ చేసి ఇంకా నేనైతే అన్నీ నేర్చుకున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే చూసారు కదండి, మాకు ఈశాన్యం వైపు అంత బాగోలేదండి. ఇలా చెంబు అయితే పెట్టుకోవడానికి అని చెప్పి నేను దేవుడి రూమ్లోకి వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్ అయితే మాత్రం ఇలా అరేంజ్ చేసుకున్నాను అనమాట రాగి చెంబు అన్నది. ఇంక ఇక్కడైతే చూసారు కదా, ఇంకా క్యారేజీలకి అయితే హడావిడి హడావిడిగా రెడీ అవుతున్నాము. అప్పటికే కొంచెం లేట్ అయింది. ఇంకా బెండకాయ ఫ్రై అయితే చేద్దామని అయితే అనుకున్నాను. కాకపోతే మా వాడు మా అమ్మాయి కూడా బెండకాయ ఫ్రై వద్దు, బెండకాయ రైస్ చేయమన్నారు. ఇంకా అందుకని చెప్పి ఇక్కడైతే ఒక సైడ్ టిఫిన్కి ఉప్మా, ఇంకొక సైడ్ అయితే బెండకాయ రైస్ అయితే చేస్తానండి. అంటే నైట్ మళ్ళీ ఇడ్లీ కానీ ఇడ్లీ టిఫిన్ అయితే ఉంటుంది. ఇంకా అందుకని చెప్పి మార్నింగ్ అయితే ఇడ్లీ పెట్టలేదు, ఇంకా ఉప్మా అయితే చేస్తాను. ఇంకా మాది హోమ్ టూర్ కూడా అడుగుతున్నారండి, అక్క హోమ్ టూర్ కూడా చేసి పెట్టండి అలాగని చెప్పి. మాది హోమ్ టూర్ అయితే చేస్తానండి త్వరలోనే. ఇంకా అంటే కొంచెం క్లీనింగ్ అది చేసుకున్న తర్వాత వీడియో అన్న చేసి చూపిస్తాను. ఇంక ఇక్కడైతే ఇది బెండకాయ రైస్ అండి. రైస్ కోసం అయితే ఇక్కడైతే బెండకాయ ఫ్రై అన్నది చేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఉప్మా అనమాట. పెద్ద ప్రాసెస్ ఏం కాదులేండి, బెండకాయ ఫ్రై లాగా చేసేసి, అంటే నేను అందులో ఆనియన్ అయితే వేయలేదు. ఇంక మిగతావన్నీ పోపు దినుసులు ఇంకా పలుకులు అవన్నీ వేసి ఇంకా రైస్ అయితే వేసి కలిపేసుకోవడమే. నేనైతే పసుపు అయితే యాడ్ చేస్తానన్నాను. మా వాడైతే పసుపు వద్దని చెప్పి ఇంక అలాగనే చేయమంటే ఇంక ఇలానే చేస్తాను అనమాట. కొంచెం నిమ్మప్పు అయితే వేసుకున్నానండి. నిమ్మరసం వేసుకోవచ్చు, కాకపోతే నా దగ్గర లేదని చెప్పి అదైతే వేసాను అనమాట. ఇంక ఇక్కడైతే ఉప్మా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారండి. వెళ్ళిపోయిన తర్వాత మన పని అయితే మళ్ళీ వంట, ఈ సామాన్లు ఇవన్నీ తోముకుని మళ్ళీ వంట అయితే చేసుకోవడమే కదా. ఇంక ఇదే కదండి ఇంకా డైలీ రొటీన్ అయితే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Take care, thank you, bye.